Hello everyone, welcome to Ashu Cooks. ఈ రోజు వీడియోలో idly సాఫ్ట్ గా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ మినపప్పుని 6 to 8 hours వరకు నానబెట్టుకుని గ్రైండర్ లో వేసి తీసుకున్నాను. ఇందులో ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాస్ వరకు idly నూక అనేది పడుతుంది. వాటర్ అంతా తీసేసి idly నూక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. దీంట్లో ఒక స్పూన్ వరకు ఉప్పు కలుపుకుని వెంటనే ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇడ్లీలు అనేవి కమ్మగా ఉంటాయి, పులుపు అనేది రాదు. idly ప్లేట్స్ కి లైట్ గా ఆయిల్ అప్లై చేసి ఇలా బ్యాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం క్యారెట్ తురుము, కొబ్బరి తురుము వేసుకుంటే idly ఇంకా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడు ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాస్ వరకు idly నూక వేస్తే ఇడ్లీలు కొంచెం సాఫ్ట్ గా వస్తాయి. వీటిని హై ఫ్లేమ్ లో 10 మినిట్స్ వరకు కుక్ చేస్తే ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, ఇడ్లీలు ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి కమెంట్ చేయండి. Please subscribe to Ashu Cooks.